నేడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. పెద్దలు గౌరవనీయులు గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినం ఈరోజు. ఈరోజు నూట అరవై రెండవ జయంతిని జరుపుకుంటున్నాం. గిడుగు వెంకట రామమూర్తి గారు గ్రాంధికంలో ఉన్న తెలుగు భాషని వ్యవహారిక భాషగా మార్చడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. గతంలో ఏ కొద్ది మందికి మాత్రమే అర్థమయ్యే తెలుగు భాషని సాధారణ ప్రజల భాషగా, వ్యవహారిక భాషగా, అందరికీ అర్థమయ్యే భాషగా మార్చడంలో జయప్రదమయ్యారు. వారి జన్మదినాన్ని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకోవటం ఆనందదాయకం. ప్రపంచంలో దాదాపు ఆరు వేల ఏడు వందల పైగా మాతృభాషలు ఉంటే భారతదేశంలో పదహారు వందల యాభైకి పైగా మాతృభాషలు ఉన్నాయి. తెలుగు భాష ప్రపంచ భాషల్లో మనం గమనిస్తే ఏడవ అతిపెద్ద భాషగా ఉంది. ఎక్కువ మంది మాట్లాడే భాష ఏడవ స్థానంలో తెలుగుకి దక్కింది. భారతదేశంలో తెలుగు భాష మాట్లాడే వాళ్ళు నాలుగో స్థానంలో ఉన్నారు. మొదట హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత తెలుగు భాషే ఎక్కువ మంది మాట్లాడుతున్నారు. ప్రపంచంలో కూడా Chinese, Spanish, English, Hindi, Bengali, Marathi తర్వాత తెలుగు భాషే ఎక్కువ మంది మాట్లాడుతున్న పరిస్థితి. మాతృభాషలో చదువుకుంటే సులభంగా అర్థమవుతుంది, భావ వ్యక్తీకరణ అవకాశం ఎక్కువగా ఉంటుంది, సృజనాత్మకంగా ఆలోచించే అవకాశం ఏర్పడుతుంది. అందుకనే ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశం తీసుకున్నా కూడా, అది చైనా కావచ్చు, జపాను, జర్మనీ, అమెరికా, ఫ్రాన్సు, ఏ దేశాన్ని తీసుకున్నా కూడా అక్కడ విద్య మాతృభాషలోనే కొనసాగుతుంది. కానీ మన దేశంలో ఇంగ్లీష్ భాష పట్ల మోజు పెరిగి మాతృభాషని తగ్గించుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. గతంలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రాథమిక భాషలో కూడా ఇంగ్లీషే ఉండాలి, ఇంగ్లీష్ ఉంటేనే దళితులు, గిరిజనులు, పేద వర్గాలు అత్యున్నత స్థాయికి వెళ్తారని చెప్పి బలవంతంగా ఇంగ్లీష్ భాషని రుద్దడం జరిగింది. దాని ప్రభావంతో అత్యధిక మంది పేదలు మధ్యలోనే బడి బడి మానేయటం మనం గమనించాం.
నేటి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం పునరాలోచించాలని, ఆనాడు విడుదల చేసిన ఎనభై ఐదు జీవోని రద్దు చేయాలని, ప్రాథమిక భాష ప్రాథమిక పాఠశాలలో తెలుగునే మాతృభాషనే కొనసాగించాలని Jana Chaitanya Vedika భావిస్తూ ఉంది. మాతృభాష దాని గొప్పతనాన్ని సిపి బ్రౌన్ ఆనాడే తెలియజేశాడు. ఆయన ఆయన తెలుగు నేర్చుకొని ఆయన ఒక నిఘంటువునే తెలుగు భాషలో తీసుకొచ్చి మన ముందుంచారు. కృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని పదహారవ శతాబ్దంలోనే తెలియజేశాడు. అలాంటి తెలుగు భాషని మనం మర్చిపోకూడదు, దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, భవిష్యత్ తరాలకి అది అందించాలి. అందించాలంటే తప్పనిసరిగా మాతృభాషలో తెలుగు ఉండాలి. ఇంగ్లీష్ ఒక భాషగా ఉండొచ్చు, ఇంగ్లీష్ని ఒక సబ్జెక్టుగా నేర్చుకోవాలి. అలా నేర్చుకోవడం ద్వారా అంతర్జాతీయ మార్కెట్లో మనం ఉద్యోగ అవకాశాలు పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ తెలుగుని విస్మరించరాదని, తెలుగుని అభివృద్ధి చేసుకోవడానికి అందరం ఐక్యంగా కృషి చేయాలని ఈరోజు తెలుగు భాషా దినోత్సవం రోజు మనందరం ప్రతిజ్ఞ పూనుదాం.